ఇన్నాళ్ళు థియేటర్స్లో విజయవంతంగా దూసుకుపోయిన ఓజీ సినిమా ఇప్పుడు ఓటీటీలో ట్రెండ్ అవుతోంది. దాదాపు రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల నిడివి గల ఈ మూవీకి డిజిటల్ ప్లాట్ఫామ్లో మంచి రెస్పాన్స్ వస్తోంది. నెట్ఫ్లిక్స్లో టాప్లో ట్రెండ్ అవుతోంది O G movie. Power star Pawan Kalyan హీరోగా నటించిన ఈ సినిమాలో బాలీవుడ్ స్టార్ ఇమ్రాన్ హష్మీ విలన్గా నటించాడు. డైరెక్టర్ సుజీత్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తోంది. ఇప్పుడు పంతొమ్మిది వందల నలభై నాటి కథతో అద్భుతమైన విజువల్ వండర్ అందించారు. ఈ చిత్రంలో పవన్ కళ్యాణ్ యాక్టింగ్, మేనరిజంను చూసి పవర్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. ఇటీవల థియేటర్లో విడుదలైన ఈ సినిమా భారీ విజయాన్ని అందుకుంది. ఓజాస్ పాత్రలో నటించిన పవన్ కళ్యాణ్ తను కోల్పోయిన వారసత్వాన్ని తిరిగి పొంది తన సహచరుల వల్ల కలిగే ప్రమాదాన్ని ఆపడానికి తిరిగి వస్తాడా, ఆ తర్వాత కథ ఎటు మలుపు తిరిగింది అనేదే ఈ సినిమా అసలు స్టోరీ. ఈ సినిమాలో మార్షల్ ఆర్ట్స్ నుంచి షూటింగ్ వరకు మూవీలోని ప్రతిదీ మనసును కదిలిస్తుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ విజయాన్ని అందుకున్న ఈ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీలో దూసుకుపోతోంది. అయితే స్ట్రీమింగ్ అయిన వెంటనే ఈ సినిమా ట్రెండింగ్లో నెంబర్ వన్ స్థానంలోకి రావడం ఇప్పుడు హాట్ టాపిక్ అవుతోంది. అంతేకాదు, ఓజీ మూవీ ఐఎండిబిలో సిక్స్ పాయింట్ సెవెన్ రేటింగ్ పొందింది. ఇన్నాళ్ళు థియేటర్స్లో సత్తా చాటిన ఈ సినిమా ఇప్పుడు నెట్ఫ్లిక్స్ ఓటీటీలోనూ మాస్ రచ్చ కొనసాగిస్తోంది. ఇక ఈ చిత్రానికి తమన్ అందించిన మ్యూజిక్ మరో హైలైట్ అయింది. మెగా అభిమానులకు మంచి ఊపునందించేలా మ్యూజిక్ ఇచ్చారు తమన్.